తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని యాదాద్రి జిల్లా గుండాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలూరి రామరెడ్డి ఆధ్వర్యంలో నాటి ఉద్యమకారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో PSCS chairman Lingala Bhiksham Goud, Congress party నాయకులు డాక్టర్ వెంకన్న, కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు చిన్నం ప్రకాష్, నరేందర్, ఉప్పలయ్య, పరశురాములు మాట్లాడుతూ ఉద్యమంలో పాలు పంచుకున్నందుకు సంతోషంగా ఉంది అన్నారు.
ఈరోజు జూన్ 2వ తారీఖు ప్రభుత్వము అధికారికంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరపాలని అధికారికంగా ప్రకటించినందుకు గుండాల మండల కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు గతంలో తెలంగాణ మన తెలంగాణ మనకు కావాలని కొట్లాడి కష్టపడి పోరాటం చేసిన మన గుండాల మండల వాస్తవ్యులు ప్రకాష్ గారు, నరేందర్ గారు, పరశురాములు గారు, ఉప్పలయ్య గారిని మనం ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఇప్పుడైనా సరే ఏ పార్టీలకైనా ఏది లేకున్నా తారతమ్యం లేకుండా అందరం సోదరభావంగా మెలిగి వచ్చిన తెలంగాణలో మంచి అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటున్నాం.
60 సంవత్సరాలుగా ఉద్యమం చేసి తొలిదశ ఉద్యమంలో 369 మంది విద్యార్థులు బలయ్యారు. మలిదశ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు బలయ్యారు. వారి ప్రాణత్యాగం, మా యొక్క పోరాటంతోనే ఈ తెలంగాణ వచ్చింది. మమ్మల్ని ఈనాడు గుర్తించినందుకు సంతోషంగా ఉంది. కానీ కొంచెం బాధ ఉంది, తోటి ఉద్యమకారులు చనిపోయినందుకు అదొక బాధగా ఉంది. ఈనాడు ఈ కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈ అవకాశం ఆ ఉద్యమకారులను సన్మానించినందుకు మాకు సంతోషంగా ఉంది.